నమస్తే అమ్మ.
నమస్తే.
ఈ కలకత్తా ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుంటే హాస్పిటల్, ఈ హాస్పిటల్ ఇదే హాస్పిటల్ కాదమ్మా, ఇలాంటి హాస్పిటల్స్ కొన్ని వందల వేల హాస్పిటల్స్ మన ఇండియాలో ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలాంటి హాస్పిటల్లో ఒక నార్మల్ పర్సన్ కానీ, మనం సంజయ్ రాయ్ గారిని తీసుకుంటే వాడేదో ప్రైవేట్ పోలీసు సంబంధించిన ఒక ఉద్యోగి అని మనం విన్నాం.
ఉమ్, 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 ఉమ్,
సో ఇలాంటి వాళ్ళు కానీ, ఇంకేదైనా ఇలాంటి ప్రైవేట్ ఉద్యోగస్తులకు సంబంధించిన వాళ్ళు కానీ, హెల్పర్స్ కానీ,
ఉమ్,
ఈ హాస్పిటల్లో హెల్ప్ చేసే వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు వెళ్ళి ఇంత ధైర్యంగా అసలు ఏ సెక్యూరిటీ లేకుండా అక్కడ ఇంత ధైర్యంగా వీళ్ళు మానభంగం చేసి క్రూరాతి క్రూరంగా ప్రవర్తించే విధంగా, అంటే వాడు చేసినప్పుడు కానీ ఈ అమ్మాయి కూడా డిఫెన్స్ చేసి ఉంటుంది, ఆ అరుపులు అనేటివి వినపడతాయి, అవి బయటికి వినపడకుండా జరిగాయి.
ఉమ్, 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 ఉమ్.
అంటే ఇలా ఎవరైనా వెళ్ళి చేసేయచ్చమ్మా? దీని గురించి మీరు ఏమంటారమ్మా?
అలా కాదండి, ఎవరైనా వెళ్ళి చేసేయడానికి కాదు పుట్టించింది తల్లిదండ్రులు. ఆడపిల్లల్ని ఎవడో వచ్చి రేప్ చేయడానికి కనరు ఏ తల్లిదండ్రులు. ఇలా జరగకూడదు, జరిగింది. ఇలా జరగడానికి కారణాలు ఏమిటి, అది పరిశోధన జరుగుతోంది, దానికి ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. అయితే అటువంటి నేరం జరగడానికి, ఆ నేరస్తుడు ఆ నేరం చేయడానికి వెనకాల కొన్ని దుష్ట శక్తుల సహకారం డెఫినెట్గా ఉంది. ఉండకుండా అంత ధైర్యంగా ఎంత నికృష్టుడైనా నీచుడైనా అంత సాహసం చేయలేడు. వాడంత సాహసం చేశాడు అంటే వాడికి ఆ అవకాశాన్ని కల్పించిన కొన్ని దుష్ట శక్తులేవో వెనకాల ఖచ్చితంగా ఉండి ఉంటాయి. అవి ఏమిటి, వాళ్ళెవరు అనేదే ఇప్పుడు పరిశోధిస్తున్నారు. వాళ్ళ రహస్యాలు బయటకి తెలియజేస్తారు. తెలుసుకున్నాక one person alone cannot do any crime without anybody's help అనేది ఈ సంఘటనలో మాత్రం ఎస్పెషల్లీ ఈ హాస్పిటల్లో ఈ ఇంత 100 ఏళ్ల క్రితం కట్టి ఎంతో పాపులారిటీ సాధించినటువంటి ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో కలకత్తాలో ఇలాంటి క్రైము, రేప్ అండ్ మర్డర్ జరగడానికి కారణము ఇతను ఒక్కతను మాత్రము కాదు, వెనకాల కొంతమంది ఉండే ఉంటారు. అనుమానంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకువెళ్ళారు. వాళ్ళకి రకరకాల టెస్టులు చేస్తున్నారు, వాళ్ళని రకరకాలుగా ప్రశ్నిస్తున్నారు, వాళ్ళ నుంచి నిజాలు రాబడతారు. రాబట్టి అప్పుడు ప్రపంచానికి వెల్లడి చేస్తారు. ఒక్కడి వల్ల అయితే అంత ఈజీగా వాడికి ఆ అవకాశము దొరకదు. ఓకే, ఒకడే వెళ్ళి ఆ నేరం చేశాడు అనేది ముందు వీళ్ళు కలర్ ఇచ్చారు. అలాంటి పోలీసులు కూడా ఆ విధంగానే, లోకల్ పోలీసులు ఆ విధంగానే అందరికీ కలర్ ఇచ్చేశారు. కానీ మనకు వచ్చినట్టే అనేక మంది పెద్దవాళ్ళకి కూడా ఈ సందేహం వస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా దీని వెనకాల ఉన్నటువంటి తలకాయలు ఎంతమంది ఉన్నారు, ఎవరు ఇతన్ని పిక్చర్లో ముందు పెట్టి వెనకుండి ఈ నాటకం నడిపించారు అనేది తెలుసుకుంటారు. ఆ ప్రయత్నమే జరుగుతోంది. ఆ ప్రయత్నం ఫలించి ఆ నేరానికి వెనకాల ఉన్నటువంటి దుర్మార్గులు, ఆ నర అధములు ఎవరు అనేది తెలుసుకొని వాళ్ళకి కఠినాతి కఠినమైన శిక్షలు విధించాలి అని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాము. మనం మాత్రమే కాదు, ప్రతి వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. అది జరగాలి, అతి త్వరలో జరుగుతుంది. అయితే దీని వెనకాల ఎవరైతే దుష్టులు ఉన్నారో వాళ్ళు శవాల్ని అమ్ముకోవడము, ఆ హాస్పిటల్లో చనిపోయిన శవాల్ని అమ్మేసుకోవడము, అలాగే ఆ హాస్పిటల్లో మందులు అమ్ముకోవడము, తర్వాత అవయవాలు అమ్మేసుకోవడము, పేషెంట్లు జాయిన్ అయితే వాళ్ళవి, ఈ రకంగా అనేక దందాలు చేస్తున్నారు. అయితే అది ఎవరి వల్ల జరుగుతోంది, ఎవరు చేస్తున్నారు, దీనంతటికీ అసలు కల్ప్రిట్ ఎవరు, అతనికి సహకరిస్తున్న వాళ్ళు ఆ హాస్పిటల్లో ఎవరు, బయట నుంచి ఎవరు సహకరిస్తున్నారు, ఈ మాఫియాలన్నీ కూడా ఏ రకంగా కొనసాగుతున్నాయి. దానికి కారకులు ఎవరు అనేది తేలుతుంది. అది తేలడం కోసమే పాపము ఆ మహానుభావురాలు ఆ ప్రాణము త్యాగం చేసిందేమో. మరి ఆమె బతుకు ఉండి ఆ నిజాలన్నీ తెలుసుకుంది కాబట్టి ఎక్కడ బయట పెడుతుందో అని క్రూరాతి క్రూరంగా వికృతంగా హత్య చేసి శరీరంలో భాగాలన్నీ ఛిద్రం చేసేసి పైపెచ్చు మానభంగం కూడా జరిపించి ఆ మానభంగం చేసిన సీన్ని మాత్రము మెయిన్గా ప్రధాన అంశంలాగా ఎగ్జిబిట్ చేస్తూ ప్రపంచానికి అలా చూపించారు. అంత క్రితం కూడా అనేక మంది 2001, 3, 6, 16, 18, 20 ఇలా సంవత్సరాలు చెప్తున్నారు. ఆఖరికి 23లో కూడా, అంటే లాస్ట్ ఇయర్ కూడా అందులో పనిచేసేటువంటి కొంతమంది ప్రొఫెసర్లు, డాక్టర్లు, మెడికోలు, ఇలా పీజీ చేస్తున్న వాళ్ళు కొంతమంది చనిపోయారట. వాళ్ళ చావులన్నిటికీ ఆత్మహత్యలు లేదా మెంటల్లీ డిజార్డర్ పరిస్థితిలో ఉన్నారు, ఇలా ఏవేవో కారణాలు చూపించి వాళ్ళ చావుల్ని కప్పిపుచ్చేశారు. ఎంతకాలము సత్యాన్ని అణిచిపెట్టి దాచిపెడతారు? సత్యమేవ జయతే, ఏదో ఒకరోజు నిజము ప్రపంచానికి తెలుస్తుంది. ఆ తెలిసిన రోజున అసలు నేరస్తులు శిక్షింపబడతారు కఠినాతి కఠినంగా. ఆ విషయం మర్చిపోయి దొంగ అనుకుంటాడు, ఆయన దొరికినప్పుడు చూసుకుందామని. దొరికినప్పుడు చూడటానికి ఏముంటుంది? వాడే ఉండడు, చంపేస్తారు, ఉరి శిక్ష వేస్తారు, లేదా యావజ్జీవిత ఖైదు వేస్తారు, లేదా ఇంకేదైనా కొత్తగా శిక్షని కనిపెట్టి సుప్రీంకోర్టు వాళ్ళు కొత్త శిక్షని విధించే అవకాశం కూడా ఉంది. ఇటువంటి నీచులకి విధించాలి. అంచేత అతను ఎవరైతే ఆ రేపిస్ట్ ఉన్నాడో, he alone not did this, వాడు రేపు వరకు చేసి ఉండొచ్చేమో పైశాచికంగా, అందుకు వాడికి అవకాశాన్ని కల్పించిన కల్ప్రిట్లు అక్కడ కొంతమంది ఉన్నారు అని మనం రోజు చూచాయిగా చెప్తుంటే వింటున్నాం కదా. కాకపోతే పర్టికులర్గా ఫలానా వాడు లేదా ఫలానా వాళ్ళు అని ఈ రాకెట్ని నడుపుతున్న వాళ్ళు ఎవరు, ఈ నీచమైనటువంటి వ్యాపారాలు ప్రాణాలతోటి, మనుషుల అవయవాలతోటి, డ్రగ్స్ తోటి, మనుషుల శీలాలతోటి ఎవరు నాటకాలు ఆడుతున్నారు, ఎవరు ఈ ప్రాణాలని అలా దూది పింజలాగా తీసేస్తున్నారు, తృణప్రాయంగా తీల్చి పారేస్తున్నారు అనేది తేలుస్తారు. అందుకోసము ఆ మహాతల్లి, ఆ అభయ తన ప్రాణాన్ని త్యాగం చేసింది. ఒకవేళ ఆవిడ బతుకుంటే కూడా ఇందుకోసమే ప్రయత్నం చేస్తోంది అని నేను అనుకుంటున్నాను. ఆ ప్రయత్నాన్ని జరగనివ్వకుండా ఆవిడ డైరీలో పేజీని కూడా చింపేశారు, ఆవిడ జీవితాన్ని కూడా చిదిమేశారు, ఆవిడ ప్రాణాన్ని కూడా తీసేశారు. అయితే వికృతంగా చేశారు. ఇక్కడ ఎక్కడ పట్టుబడ్డారు? నీచాతి నీచంగా, దారుణంగా, వికృతంగా, అసలు డిస్క్రైబ్ చేయడానికి వీలు లేనంత నీచంగా ఈ జరిగినటువంటి చర్య ఏదైతే ఉందో అది ఈ రోజున ఈ దుర్మార్గం మొత్తాన్ని కూడా జరిపిస్తున్న వాళ్ళని బయట పెట్టడానికే జరిగింది అని మనం భావించాలి. అందుకని చరిత్రలో అభయని ప్రతి వాళ్ళు కూడా ఒక దేవతలాగా, కలకత్తా కాళీమాతలాగా పూజించుకోవాలి. ఆ స్టేట్లో వాళ్ళు మాత్రమే కాదండి, యావత్ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆమెని ఒక కాళీమాతకి ప్రతిరూపంలాగా పూజించుకోవాలి, ఆవిడ్ని గుర్తుపెట్టుకోవాలి, ఆవిడ్ని సేవించాలి అంటాను నేను ఒక మహిళగా. ఎందుకంటే ఆ అమ్మాయి ఉన్నతమైన ఆశయంతో, ఉన్నతమైన ఆలోచనలతోటి ఉన్న వ్యక్తి. ఒక కాబోయే డాక్టరు, పీజీ చదువుతున్న డాక్టర్ మాత్రమే కాదు, ఒక మహాకాళి లాంటి శక్తి ఆవిడ. అటువంటి శక్తిని శరీరాన్ని హింసించగలిగారు, శరీరాన్ని చంపగలిగారు. ఆవిడ ఆశయాన్ని, ఆవిడ ఆత్మని ఎవ్వరూ చంపలేరు. ఆవిడ ఆత్మ అక్కడే ఉండి ఈ నేరస్తుల్ని పట్టించేదాకా ఉత్తమ గతులు ఆవిడికి లభించవు. ఇక్కడే తిరుగుతూ ఉంటుంది. అక్కడే ఎక్కడైతే అఫెన్స్ జరిగిందో అక్కడే ఉంటుంది. ఆ దుర్మార్గులందరి అంతం చూసి వాళ్ళకి ప్రభుత్వ పరంగా తగిన శిక్ష పడేదాకా ఆవిడ విడిచిపెట్టదు. ఇది మాత్రం తథ్యం. జై గురుదేవ.
Thanks అమ్మా.